M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం దుళ్ల గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద భక్తుల సహకారంతో ఘనంగా జరిగిన బ్రహ్మోత్సవాలు కోలాహలంగా ప్రారంభమైన ఈ ఉత్సవాలు దేవతామూర్తులను గరుడ వాహనంపై దుళ్ల గ్రామం వీధిలో ఊరేగించారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు దుళ్ల పరిసర ప్రాంతాల భక్తులు ప్రజలు తిలకించారు. ఆలయ పురోహితులు పెద్దింటి లక్ష్మణాచార్యులు ఎం న్యూస్ తో మాట్లాడుతూ ఈ కార్యక్రమాలను భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నామని, గత 30 సంవత్సరాల క్రితం గ్రామస్తుల సహకారంతో ఆలయం నిర్మించారని, దశాబ్ద కాలంగా స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారన్నారు. భారీగా భక్తజన సందోహంతో వెంటరాగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో, భక్తి గీతాల ఆలాపలతో, భారీ బాణసంచా వెలుగుల మధ్య అత్యంత వైభవంగా రథోత్సవ కార్యక్రమం కూడా వైభవంగా ఆలయ కమిటీ నిర్వహించారని, 6వ తేదీ ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవతో బ్రహ్మోత్సవ కార్యక్రమం మొదలై 14వ తేదీ స్వామివారి కళ్యాణం అన్న సమారాధనతో ముగిస్తాయన్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు సహకరిస్తున్న భక్తులందరికీ ఆలయం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, గ్రామ పెద్దలు, సేవకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దుళ్ల గ్రామం ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం నందు అర్చక స్వామి అయినటువంటి పెద్దింటి అనంత లక్ష్మణాచార్యులు చెప్పి నేను తెలియజేసినది ఏమనగా, గత 35 సంవత్సరాల క్రితం గ్రామస్తులందరి సహకారంతో గ్రామ కరణంగా అద్దంకి ఈశ్వర ప్రసాద రామారావు గారి యొక్క నేతృత్వంలో ఆలయం నిర్మింపబడి శ్రీమాన్ కన్నగిరి రాధాకృష్ణాచార్యులచే ప్రతిష్ఠించబడినటువంటి ఆలయం నందు గత 10 సంవత్సరములుగా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భక్తుల యొక్క ఆర్థిక సహాయక సహకారంతో, భక్తుల పూర్తి సహకారంతో నిర్మించబడడం జరుగుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా 6వ తేదీన గోవింద మాలధారంతో కార్యక్రమం ప్రారంభమయ్యి 7వ తేదీ ఉదయం నిత్యోపాసన కార్యక్రమములు, రాత్రి శేషవాహన సేవ, అలాగే 8వ తేదీ ఉదయం స్వామివారి కళ్యాణము, రాత్రి గరుడ వాహన సేవ, మరియు ఉదయం సుదర్శన యాగము, రాత్రి హంసవాహన సేవ. అలాగే ఈరోజు ఉదయం 10వ తేదీ ఉదయం అన్నకూటోత్సవ కార్యక్రమము, సాయంత్రం సింహవాహన సేవ, అలాగే మంగళవారం రోజు ఉదయం లక్ష్మీ పూజా కార్యక్రమము, మహాలక్ష్మి హోమము, సాయంత్రం హనుమంత వాహన సేవా కార్యక్రమము భక్తులకు సహకారంతో నిర్వహించబడుతూ, అలాగే 12వ తేదీ ఉదయం చక్ర స్నానము, రాత్రి శ్రీ పుష్పయాగంతో నిర్వహించబడి 14వ తేదీ శుక్రవారం ఉదయం స్వామివారి యొక్క కళ్యాణానంతరము అన్నదాన మహాకార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారంతో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం కూడా పూర్తిగా భక్తుల యొక్క సహకారంతో నిర్వహించబడినటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాన్ని కూడా గ్రామస్తుల సహకారము మరియు కరణంగారు మనమైనటువంటి అద్దంకి రమేష్ కుమార్ యొక్క నేతృత్వంలో భక్తుల సహకారంతో నిర్వహించబడుతున్నట్టు తెలియజేస్తున్నాము. ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం ఆర్థికంగాను, శారీరకంగాను, ఆత్మ సహకారంతో కూడా అందరూ కూడా సహకారం చేసినటువంటి గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు, ప్రత్యేకంగా గోవింద మాలదారులకు, అలాగే ఈ కార్యక్రమంకు అన్ని రకములు సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ఆలయం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దివ్యంగా జరుగుతున్న సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక స్వామివారి యొక్క ఆశీస్సులు కలగాలని స్వామివారిని వేడుకుంటున్నాము. ఈ గ్రామంలో మన ఆలయం ముందు ప్రతి సంవత్సరం పొడుగునా జరుగుతున్న అన్ని కార్యక్రమాలు కూడా అన్ని రకాలుగా సహకరిస్తుంది. గ్రామ ప్రజలందరికీ, భక్తులకు, మహిళామణులకు, అలాగే స్వామివారి యొక్క సేవకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గ్రామస్తులందరికీ కూడా, అలాగే పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి యొక్క పూర్తి ఆశీస్సులు కలగాలని స్వామివారిని వేడుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.